యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాము. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుతున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. తెలుగు భాష మాట్లాడేటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రియులారా, తెలుగు భాష తెలుగు రాష్ట్రాలను ఎందుకన్నామంటే నేను తెలుగులో మాట్లాడుతున్నాను కాబట్టి దీన్ని తెలుగువారు మాత్రమే అర్థం చేసుకోగలరు. కాబట్టి ఒకవేళ రాబోయే రోజుల్లో ఏదైనా ట్రాన్స్లేటింగ్ యాప్స్ ఏదైనా ఉంటే ఇది వినాలనుకున్న వారికి తెలుగు నుంచి వాళ్ళకి ఇంగ్లీషు వాళ్ళ కోరిన భాషలో వెళ్ళే విధంగా ఏర్పాట్లు జరిగే అవకాశం ఉంటే అది అందరికీ వర్తించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుగు మాట్లాడేటువంటి మనం తెలుగు భాష మాట్లాడుతున్నాం. నా మాతృభాష మలయాళం అయినప్పటికీ, my mother tongue is Malayalam అయినప్పటికీ కూడా నేను తెలుగులో మాట్లాడడానికి, తెలుగులో ప్రసంగం చేయడానికి, అంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను కనుక నేను తెలుగు మాట్లాడగలను. మా తల్లిదండ్రులు వారు వారి లాంగ్వేజ్లో తేడా ఉంది, వారి లాంగ్వేజ్కి మలయాళం యాక్సెంట్ వాళ్ళకి కనిపిస్తుంది. వారిద్దరూ లేరు, వారు ప్రభువునందు నిద్రించారు. వారిద్దరూ లేనప్పటికీ ఉన్నట్టుగానే ఉన్నారు. వారి జ్ఞాపకాలు మాతో ఉన్నాయి. వారిద్దరిని కోల్పోవడం నేను ఇంచుమించు 16 నెలల గ్యాప్లో ఇద్దరిని కోల్పోవడం, 2024 సంవత్సరంలో మా నాన్నగారిని కోల్పోవడం, 2024 ఫిబ్రవరి 7వ తేదీ మా నాన్నగారిని కోల్పోవడం, 2025 సంవత్సరం ఆగస్ట్ నెల 2వ తేదీ మా తల్లిగారిని కోల్పోవడం, ఇది బాధాకరమైన విషయాలు. వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చారు ఇక్కడికి, కేరళ నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. వారు అర్ధాంతరంగా మమ్మల్ని విడిచిపెట్టినట్టుగా వాళ్ళు వెళ్ళిపోయారు ప్రభు పిలుపునందుకొని.
కాబట్టి వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ యొక్క ఆశలకు తగినట్లుగా వాళ్ళు ప్రభువులో కొనసాగిన విధానాన్ని బట్టి ముందుకు సాగడానికి ప్రభు మాకు సాయం చేయాలని నా కొరకు ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నా. నాకు చెల్లి, తమ్ముడు వారి కుటుంబాలతో ఉన్నారు. చెల్లి స్టాఫ్ నర్స్గా పనిచేస్తుంది. ఆమెకి కొద్దిగా క్రియాటిన్ లెవెల్స్ పెరిగి కాస్త ఇబ్బందిగా ఉంది. ఆమె స్వస్థత కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. నా తమ్ముడు సహోదరుడు, ఆయన సైకాలజిస్ట్గా చేస్తున్నాడు. స్నేహ కౌన్సిలింగ్ సెంటర్ అనేటువంటి ఆ స్నేహ కౌన్సిలింగ్ సెంటర్ ద్వారా అనేక మందికి మానసిక రోగులకి చేయూతనిస్తున్నట్టు వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి నా కొరకు, నా కుటుంబం కొరకు, నాకు ఇద్దరు కుమార్తెలు, నా కుటుంబం కొరకు, మా చిన్న పరిచర్య కొరకు ఇంచుమించు 2-3 రాష్ట్రాల్లో 130 మంది దైవజనులు కలిసి పనిచేస్తున్నటువంటి ఈ సహవాసం కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. ఈ లోకంలో మనం ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే వెళ్తాం. ఈ మధ్యకాలంలో ఒంటరిగా రావడానికి, ఒంటరిగా పోవడానికి ముందుగా మాత్రం స్నేహితుల్ని, బంధువుల్ని వాళ్ళందరినీ సంపాదించుకుంటాం. రోజు వాళ్ళందరికీ చెప్పకుండానైనా వారికి చెప్పైనా మనం వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. వీడ్కోలు చెప్పైనా వీడ్కోలు చెప్పకుండా అయినా మనం వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. మరణం తర్వాత జీవితం ఉంది. ఈ మధ్యకాలంలో నేను ఎక్కడో యూట్యూబ్లో వాటిలో చూశాను, చనిపోయి 8 నిమిషాల తర్వాత బ్రతికినటువంటి ఒక వ్యక్తి యొక్క సాక్ష్యం గురించి. అంతేకాకుండా చనిపోయి 24 నిమిషాల తర్వాత బ్రతికినటువంటి ఒక స్త్రీ యొక్క సాక్ష్యం గురించి పుస్తకం కూడా ఆన్లైన్లో, టెస్ రొమారియో అనుకుంటాను ఆమె పేరు, 24 నిమిషాలు చనిపోయింది, డాక్టర్లు డిక్లేర్ చేశారు. అయినప్పటికీ ఆమె చెప్పినటువంటి అనుభవాలు కూడా వింతైనటువంటి అనుభవాలుగా ఉన్నాయి. NDE experience, near death experience. కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్లు ఇవన్నీ ఉన్నాయి. అంటే మరణం తర్వాత ఒక జీవితం ఉంది. మరణానికి ముందే కాదు, మరణం తర్వాత కూడా ఒక జీవితం ఉంది. మరణం ముందు జీవితం మట్టి జీవితం, మరణం తర్వాత జీవితం మహిమ జీవితం అనేటువంటి సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం మీరు వింటున్న సమయానికి నేను అనంతపురం జిల్లా లేకపోతే సత్యసాయి జిల్లా ధర్మవరం అనేటువంటి ప్రదేశంలో ఉంటాను. ఈరోజు జరిగేటువంటి పాస్టర్ల మీటింగ్లో నేను వాక్య పరిచయం చేయాలి. రేపు జరిగేటువంటి యవనస్తుల కూడికలో వాక్య పరిచయం చేసి తిరిగి వస్తాను. కాబట్టి డిసెంబర్ నెల సేవకులమైన మాకు కొద్దిగా బిజీ సీజన్ కనుక మా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ధర్మవరం అనగానే మనకందరికీ తెలిసిన విషయం, చీరలకు ఫేమస్. కాబట్టి చీరలు కాదు కానీ చీరలు ధరించేటువంటి స్త్రీలు రక్షించబడి, చీరలు ధరించని వారు కూడా రక్షించబడి ఆ పట్టణంలో గొప్ప ఉద్యమం రావాలి. ధర్మవరం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నాం. ధర్మవరం ధర్మశాస్త్ర వరం అయితే బాగుంటుంది. ధర్మశాస్త్ర వరంగా మార్చబడగలిగితే, ధర్మశాస్త్రం ప్రకారం దేవుని వాక్య ప్రకారం నడవగలిగితే బాగుంటుంది. కాబట్టి ధర్మవరం పట్టణం కోసం నేను ఇంతకుముందు వెళ్ళాను, ఇది మళ్ళీ రెండోసారి వెళ్ళడం. అక్కడ సహోదరుడు పాస్టర్ పిజే సాల్మన్ అనేటువంటి ఆయన ఉన్నారు. ఆయన నన్ను ఆహ్వానించారు, నేను అక్కడికి వెళ్తున్నాను. కనుక నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో దయచేసి జ్ఞాపకం చేసుకోండి, వచ్చే వారం, వచ్చే ఆదివారం, అనగా ఈరోజు సోమవారం కనుక వచ్చే ఆదివారము సాయంకాలము 6:30 గంటల నుంచి 9:30 గంటల వరకు జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు రండి. ఒకవేళ మీకు ఆసక్తి లేనప్పుడు కొన్ని వారాలు చాగిపోండి. ఆసక్తి కలిగిన మీ మిత్రులు ఎవరైనా వాక్యం వినాలి, ఆత్మలో ఎదగాలని ఆసక్తి అయిన వారికి ఈ మీటింగ్స్ను పరిచయం చేయండి. ఈ మీటింగ్ ప్రతి నెల జరుగుతుందని చెప్పండి. మ్యాక్సిమం మూడో ఆదివారం ఉంటుంది, లేదంటే రెండో ఆదివారం కానీ మూడో, మోస్ట్లీ థర్డ్ సండే జరిగేటువంటి కార్యక్రమానికి వారిని మీరు ఆహ్వానించాల్సిందిగా, తద్వారా ఈ పరిచర్యకు మీరు పరోక్షంగా సహకారులుగా మారాలని, పార్ట్నర్స్గా మారాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ నెల ఉజ్జీవ కూడికలో, అనగా 5 రోజుల తర్వాత జరిగేటువంటి ఉజ్జీవ కూడికలో పాస్టర్ పి శామ్యూల్ గారు మరియు నేను వాక్య పరిచయం చేయబోతున్నాం. రండి, దేవుని మాటలు విని ఆత్మీయంగా బలపడ్డానికి. వక్ర వ్యాఖ్యానాలు, వక్ర భాష్యాల రోజుల్లో, అవే చలామణి అవుతున్న రోజుల్లో సత్యవాక్య విభజన కోసం ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటల్లోకి వద్దాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఒక ప్రయాణం ఆగింది, ఒక నడక ఆగింది, ఒక పరుగు ఆగింది, ఒక పతనం జరిగింది. పతనం ఎలా జరిగింది? ఎవరి పతనం జరిగింది? బాగా పరిపాలించిన రాజ్యాలు పతనం చెందడాన్ని మనం చూస్తున్నాం. ఏలిన వాళ్ళు పతనం చెందడాన్ని మనం చూస్తున్నాం. ఒక జీవించిన వాడు చనిపోవడం మనం చూస్తున్నాం. మనిషి పతనం చెందుతాడు, పతనం చెందే అవకాశం ఉంది. పతనం చెందినవాడు మరణిస్తే సరే, ఒకవేళ మరణించడానికి ముందు పతనం చెందితే అతడు పునరుత్థానం చెందే అవకాశం ఉంది, ఉత్థానం చెందే అవకాశం ఉంది. అనగా పడిపోయిన వాడు లేవగలడు, బౌన్స్ బ్యాక్ చేయగలడు. క్రికెట్లో చెప్పినట్లుగా ఆటలోకి తిరిగి రాగలరు. They have come back to the game, మ్యాచ్లోకి తిరిగి వచ్చారు అని చెప్పినట్లుగా తమ చేతిలోంచి దాటిపోతున్న మ్యాచ్ని ఆడడం వలన, లేకపోతే వికెట్లు తీయడం వలన, లేదంటే ఎక్కువ రన్స్ తీయడం వలన వాళ్ళ ఆటలోకి తిరిగి వచ్చారనుకుంటా అన్నట్టుగా come back to the game, ఆటలోకి తిరిగి వద్దాం.
ఈ సేవలోకి తిరిగి వద్దాం, ఈ ఆత్మీయతలోకి తిరిగి వద్దాం, ఈ అనుభవంలోకి తిరిగి వద్దాం, ఈ వాక్యములోకి తిరిగి వద్దాం. Let's come back to the Bible. బైబిల్లోకి వద్దాం. దేవుని స్తోత్రం. ఇక్కడ పతనాన్ని గురించి మనం ఆలోచించాం. 9వ అధ్యాయము 4వ వచనము. ఈరోజు ఎపిసోడ్లో కూడా అదే వాక్య భాగాన్ని మనం ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో కూడా అదే ధ్యానించుకున్నాం మనం. ఒక పతనం జరిగింది. సౌలు యొక్క పతనం జరిగి పౌలు యొక్క ఉత్థానం జరిగిందని కాదు, సౌలు పతనం జరిగి పౌలు యొక్క పునరుత్థానం జరిగిందని నేను అనడం లేదు. ఒక కమింగ్ బ్యాక్ ఎక్స్పీరియన్స్ జరిగింది, ఒక యూటర్న్ ఎక్స్పీరియన్స్ జరిగింది, ఒక ఎన్కౌంటర్ జరిగింది, ఒక మారు మనసు అనుభవం కలిగింది, ఒక మలుపు తిరిగినటువంటి అనుభవం జరిగింది, ఒక మళ్ళుకున్న అనుభవం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్న మాటలు, పతనం, అతడు నిలిచిపోయాడు. సాఫీగా సీదా సాదాగా జరుగుతున్న ప్రయాణం, దూకుడుగా జరుగుతున్న ప్రయాణం, ఉత్సాహంతో జరుగుతున్న ప్రయాణం, దానికి ఎవరు అడ్డుకట్ట వేశారు. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, మీరు పరిగెత్తకున్నట్లు మిమ్మల్ని అడ్డగించిన వాడెవడు? మిమ్మల్ని ఎవడు అడ్డగించాడు? ఓ గలతీలారా, ఓ అవివేకులైన గలతీలారా, O foolish Galatians, someone has deceived you. మిమ్మల్ని ఎవరో మోసగించారు, ఎవరో భ్రమపరిచారు, ఎవరో భ్రమల్లోకి తీసుకుని వెళ్ళారు. ఏమైందండి? బాగా పరిగెత్తున్నారు, ఏమైంది మీకు? What happen to you? జరగరాంది ఏదైనా జరిగిందా? ఎందుకు నిలిచిపోయారు? ఎందుకు ఆగిపోయారు మీరు? ఇలా ఆగిపోవడానికి వీల్లేదే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆగిపోయినటువంటి చాలామంది ఉన్నారు. ఆగిపోవడానికి వీల్లేదు, సాగిపోవాలి. అసలు ఈ ఆగిపోవడం అనేటువంటి ఆగిపోవడానికి కావలసిన ప్రేరణ, ప్రేరేపణ, ఇన్స్పిరేషన్, మోటివేషన్ మిమ్మల్ని పిలిచిన వాని వలన, మిమ్మల్ని పిలిచిన దేవుని వలన, మిమ్మల్ని పిలిచినటువంటి సువార్త ద్వారా, మిమ్మల్ని పిలిచిన సువార్త ద్వారా, సువార్త సేవకుని ద్వారా మిమ్మల్ని పిలిచినటువంటి సువార్త సేవకుడు, సువార్తికుడు ప్రకటించిన సువార్త ద్వారా పిలిచినటువంటి దేవుని వలన కలిగిన ప్రేరేపణ కాదు. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇది అపవాది వలన కలిగిన ప్రేరణే అని పౌలు అంటున్నాడు. పౌలు అన్నాడు, సత్యమునకు అవిధేయులు అంటున్నారు. అసలు మీరు ఎందుకు పరుగు ఆపారు? ఆగొద్దు. ఆగిపోయారంటే మనము విరోధులుగా, సత్యమునకు విరోధముగా మనము ఆగిపోయినట్లే. సత్యానికి అనుకూలంగా కాదు, సత్యమునకు విరోధముగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పతనం నిలిచిపోవడం ద్వారా అతని పతనం జరిగిందని, అతని పతనం ఆరంభమైందని. He stopped somewhere. అతను నిలిచిపోయాడు, ఇంకా ప్రయాణం చేయలేకపోయాడు, ఇక ముందుకు సాగలేకపోయాడు. అతన్ని ఎవరు అడ్డుకున్నారు. బిలాము యొక్క గాడిద ముందుకు సాగలేకపోయింది, ఆగిపోయింది. ఇదేంటిది, నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని కోపగించుకున్నాడు బిలాము. కొట్టాడు, కర్రతో ముమ్మారు కొట్టాడు. యెహోవా దూతను చూచిన గాడిద ఆగిపోయింది. యెహోవా దూతను చూడలేకపోయినటువంటి ప్రవక్త చూడండి, ఆత్మ సంబంధమైనటువంటి ఒక వ్యక్తిని చూడగలిగినటువంటి ఒక జంతువు, కానీ ఆత్మ సంబంధమైన ఒక వ్యక్తిని చూడలేని ఆత్మీయుడు అనబడిన వ్యక్తి. మనకన్నా గాడిద బెటర్ అనిపిస్తుంది, మనకన్నా జంతువులు బెటర్ అనిపిస్తున్నాయి. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డు నెరుగును. ఇశ్రాయేలు ప్రజల గురించి బాధ వ్యక్తం చేశాడు దేవుడు. నా జనులకు వివేకం లేదు, వాళ్ళు నా దగ్గరికి తిరిగి రావడం లేదు, they are not coming back. ఇది దేవుని బాధ. తప్పిపోయిన కుమారుల్లాగా కుమార్తెల్లాగా తిరిగి రావాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. They should come back. మనం తిరిగి రావాలి. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరు పడిన మీరు లేవాలి, వెళ్ళిపోయిన మీరు, దూరదేశానికి వెళ్ళిన మీరు, దూరమైపోయిన మీరు తిరిగి రావాలి. ఇది దేవుని యొక్క చిత్తం. దేవుని స్తోత్రం. It's a day of coming back. తిరిగి వచ్చే రోజుగా ఈ రోజు మారాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండోదిగా నిస్సహాయ స్థితి, హెల్ప్లెస్ సిచ్యువేషన్, సహాయం చేయలేని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, కన్ఫ్యూజన్, అయోమయం, ఎక్కడికి వెళ్ళాలి ఏంటో. మళ్ళా తిరిగి వెళ్ళాలంటే ఇంచుమించు ఒక 10 గంటలన్న ప్రయాణం ఉంటుంది. 10 గంటల ప్రయాణం అంత దూరం. మళ్ళీ వెళ్ళగలమా? వెళ్ళి పంపించిన వారికి ఏం చెప్పగలం? పడిపోయామని చెప్పగలమా? కళ్ళు పోగొట్టుకున్నామని చెప్పగలమా? హింసించలేకపోయామని చెప్పగలమా? ప్రభు నామములో ప్రభు మార్గములో నిలిచి ఉన్న వారిని కనుగొన్నప్పటికీ ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పాలా? ఏం చెప్పాలి? దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం. స్తోత్రం, స్తోత్రం. నిస్సహాయులైపోయారు. మానవుడు ఆయా సందర్భాల్లో నిరీక్షణ కోల్పోయి నిస్సహాయుడిగా మిగులుతాడు. చేతులు ఎత్తేసిన పరిస్థితి. I'm helpless అండి, నా దగ్గర ఏమీ లేదు, I'm empty అండి, I'm nothing, I have nothing. నా దగ్గర వెండి బంగారం లేవు, ఉంటే ఇచ్చిండేవాడిని. నా దగ్గర ఉన్న వెండి బంగారములు నేను ప్రజల కోసం, ప్రజల ప్రయోజనం కోసం, ప్రజల ఆహారం కోసం, ప్రజల వసతుల కోసం నేను ఖర్చు పెడుతున్నాను. I don't have any money, I don't have any silver and gold. నా దగ్గర వెండి బంగారం లేవు అని చెప్పేసి గారడి సీమోను యొక్క వెండి ఆశించేవాడిని కాదు నేను. ఏ గారడి సీమోను యొక్క డబ్బు మనకు అవసరం లేదు. ఏ ఆత్మీయుడు కాని వ్యక్తి యొక్క ధనం మనకు అవసరం లేదు. ఏ రాజకీయ నాయకుడి ధనం మనకు అవసరం లేదు. ఏ శపితమైనటువంటి ధనం మనకు అవసరం లేదు. ఏ షీనారు వస్త్రం మనకు అనవసరం. ఇవి కాదు మనకు అవసరం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మూడవది, నడిపింపు లేకుండా ఉన్నాడు. నడిపిస్తాడు నా దేవుడు. అవును, మనల్ని నడిపిస్తాడు, తన ఆత్మతో నడిపిస్తాడు. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు అనబడతారు. కానీ నడిపింపు లేని వాడిగా మారాడే.
ఎక్కడికి వెళ్ళాలో తోచడం లేదే. తనతో ఉన్నవాళ్ళు ఒక చోట, తాను ఒక చోట. తనతో ఉన్నవాళ్ళు అవాక్కైపోయినారు. తాను స్వరము విన్నాడు, కానీ ఏం చూడలేని పరిస్థితి. ఎలా చూడగలడు? చూపు కోల్పోయాడు. నిస్సహాయమైన స్థితి. సానుభూతి చూపి, అయ్యో ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి దీనికోసం వచ్చింది, ఈ గుడ్డితనం కోసమా వచ్చింది, ఈ గాయపడడం కోసమా వచ్చింది, ఈ కింద పడడం కోసమా వచ్చింది కాదా అనుకోరా? ఎందుకంటే ఇంత దూరం మీరు వచ్చినట్టు? నీ పత్రికలు ఏమైపోయినాయి? నీ ఆవేశం ఏమైపోయింది? చూసారా? గాలి తీసినటువంటి గాలి బుడగలాగా. He was emptied. God emptied him. పారబోసేసాడు అతని మత ఛాందసవాదాన్ని. స్తోత్రం. ఏమైంది, ఏం జరిగింది అక్కడ అని మనం కొద్దిగా ఆలోచిస్తే, నడిపింపు కోల్పోయాడు. నడిపించబడిన వాడు నడిపించబడలేకపోతున్నాడు. అన్ని కిలోమీటర్లు నడిపించబడిన వాడు నగరంలోకి నడిపించబడలేకపోతున్నాడు. నాలుగో విషయం, అతడు నియమించబడ్డాడు. He was appointed by God. దేవుడు అతన్ని నియమించాడు కాబట్టి కింద పడ్డాడు. దేవుడు అతను నియమించాడు కనుక అతడు చేయాలనుకున్న కీడు, అతడు చేయాలనుకున్నట్టు ఆ నష్టాన్ని చెడు చేయలేకపోయాడు. యెరూషలేములోని సంఘమును పాడు చేసిన వాడు దమస్కులోని సమాజ మందిరాల్లో పాడు చేయాలనుకున్నవాడు. యెరూషలేములోని సంఘాన్ని పాడు చేసి ఉండొచ్చేమో కానీ అలాగనే దమస్కులోని సమాజ మందిరాల్లో రక్షించబడాల్సిన వాళ్ళు ఉన్నారు, అక్కడి నుంచి సంఘములో చేర్చబడాల్సిన వాళ్ళు ఉన్నారు. దమస్కులోని దేవుని సంఘం పాడు చేయబడడానికి వీల్లేదు అనేది దేవుని చిత్తం. యెరూషలేములో సంఘం పాడైపోయినా పర్లేదు కానీ దమస్కులోని సంఘం పాడైపోకూడదు అనేది దేవుని చిత్తం. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. ఒక పతనం, బాహ్య పురుషుని యొక్క పతనం, ప్రాచీన పురుషుని యొక్క, పాప పురుషుని యొక్క పతనం గురించి మనం మాట్లాడుకున్నాం. శరీర సంబంధమైన జీవితం యొక్క, మత సంబంధమైన జీవితం యొక్క పతనం గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, మనకున్నటువంటి కొద్ది సమయం, ఇంకో 10 నిమిషాల సమయంలో మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 4వ వచనం.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుతున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను.
అప్పుడు అతడు ఆ క్షణములో, ఎప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించినప్పుడు, ఊటే పడిపోలేదండి, మిట్ట మధ్యాహ్నము జరిగిన సంఘటన ఇది. ఉదయం ఎప్పుడో బయలుదేరాడు, మధ్యాహ్న సమయానికి వచ్చాడు. మధ్యాహ్న సమయంలో బ్రైట్నెస్ ఉంటుంది, వెలుతురు ఉంటుంది, బాగా లైటింగ్ బాగా ఉంటుంది. సాయంత్రం అస్తమించిన తర్వాత కలిగినటువంటి సూర్యకాంతిలాగా కాదు, దేదీప్యమానమైన వెలుగు ఉంది. కానీ ఆ వెలుగులో మరొక వెలుగు, ఒకటి భౌతికమైన వెలుగు, రెండవది ఆత్మ సంబంధమైన వెలుగు. వెలుగును చూశాడు. స్తోత్రం. అంధకారములో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ యేసు స్వరం, the voice of Jesus. యేసు స్వరం ఎలాంటిది? యేసు స్వరము భూలోకములో ఉన్నప్పుడు అపోస్తుల కార్యములు 1వ అధ్యాయంలో చివరిసారి వినబడింది, 8వ అధ్యాయం 8వ వచనంలో. తర్వాత మళ్ళీ యేసు స్వరం వినబడలేదు. మళ్ళా తర్వాత ఇంచుమించు ఒక 6-7 సంవత్సరాల తర్వాత వినబడుతున్నటువంటి దైవస్వరం, క్రీస్తు స్వరం, ఏదేను తోటలో వినబడినటువంటి స్వరం, ఆదామా నువ్వెక్కడా అని పలికినటి స్వరం. స్తోత్రం, హల్లెలూయా. తండ్రి అయినటువంటి దేవునికి శరీరం లేదు, స్వరం వినబడేటువంటి అవకాశం లేదు. కుమారుడైన దేవునికి శరీరం ఉంది, ఆయన మహిమ శరీరములో ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు కూడా మహిమ శరీరంలో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు కూడా మహిమ శరీరంలో ఉన్నాడు, మట్టి శరీరంలో లేడు. నరావతారిగా వాళ్ళు ఎవరు మారలేదు, వాళ్ళిద్దరూ మారలేదు, ఈయనొక్కడే మారాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఒక స్వరం విన్నాడు. He had a voice. తన జీవితంలో మొట్టమొదటిసారిగా ప్రభు స్వరం విన్నాడు. That is the first time. Samuel first time దేవుని స్వరం విన్నాడు, బాలుడైన సమూయేలు. రెండోసారి విన్నాడు, మూడోసారి విన్నాడు. ఏం అర్థం కాలే, ఎవరు ఏంటి? ఏలీ గారు ఏమైనా పిలుస్తున్నారా? తర్వాత ఏలీ గారి నిర్దేశాల ప్రకారం చిత్తము ఈ దాసుడు ఆలకిస్తున్నాడని చెప్పడం వలన, స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్వరాన్ని స్పష్టంగా విని దేవుడే అని తెలుసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు స్వరం ఎలాంటిది? ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో రాయబడింది, విస్తారమైన జల ప్రవాహముల వంటి ధ్వని నాకు వినబడగా అది ఏంటని నేను వెనక్కి తిరిగి చూశాను. తిరిగి చూసినప్పుడు 7 దీపస్తంభముల మధ్య సంచరిస్తున్నట్టు యేసు కనిపించాడు. స్తోత్రం, హల్లెలూయా. యేసు కనిపించాడు, యేసు స్వరం మళ్ళీ వినబడింది. దేవుని స్తోత్రం. యేసు ఉన్నాడు. అప్పటికి 7-8 సంవత్సరాలు అయినప్పటికీ కూడా, పునరుత్థానుడై తండ్రి కుడి పార్శ్వమున ఉన్నప్పటికీ కూడా అతడు పాపే, ప్రధాన పాపి అని పిలుచుకున్నాడు తనను తాను. చీఫ్ సిన్నర్ అని చెప్పుకున్నాడు. నేను ప్రధాన పాపినైనప్పటికీ ప్రభు స్వరాన్ని విన్నాను, ప్రభు చేత కనికరింపబడ్డాను. అతడు పాపి అయినప్పటికీ, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వాడై ఉన్నప్పటికీ కూడా దేవుని స్వరం విన్నాడు. ఆదాము ఆజ్ఞాతిక్రమం చేసి ఆత్మీయంగా చచ్చిన స్థితిలోకి వచ్చినప్పటికీ కూడా దేవుని స్వరం విన్నాడు.
స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఒకటి, ఆ స్వరం ఎటువంటి స్వరం? 9వ అధ్యాయం 4వ వచనం.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవేళ నన్ను
సౌలా సౌలా నీవేళ నన్ను హింసిస్తున్నావు.
హింసిస్తున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను.
క్వశ్చన్ చూడండి, నీవేళ నన్ను హింసిస్తున్నావు. Why you are persecuting me? దాని దగ్గర ఆ ప్రశ్నకు ఆయన దగ్గర సమాధానం లేదు. ఆయన అడిగాడు, నువ్వెవరు అని అడిగాడు. నేనెవరినో నీకెందుకురా బాబు, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు చెప్పు. దేవుని యొక్క ప్రశ్నలకి మన దగ్గర సమాధానం ఉండదు. ఒకటి, యేసు స్వరం ఎటువంటిదంటే అది ప్రశ్నించిన స్వరం. A voice that questions you. ప్రశ్నించింది. యేసు స్వరం నిన్ను ప్రశ్నిస్తుంది. యెహోవా దేవుని స్వరం, ఆదామా నువ్వెక్కడ? యెహోవా దేవుని స్వరం, బాబు కయీను మీ తమ్ముడు ఎక్కడా అని ప్రశ్నిస్తుంది. ప్రశ్నించేటువంటి స్వరం. నువ్వు పశ్చాత్తాపడడం కోసమై నిన్ను ప్రశ్నించేటువంటి స్వరం. నువ్వు సరిచేసుకోవడం కోసమై నువ్వు వినేటువంటి స్వరం. దేవుని స్తోత్రం. 9వ అధ్యాయము 5వ వచనం, రెండో విషయం.
ప్రభువా, నీవెవరో అడుగగా ఆయన, నేను నీవు హింసిస్తున్న యేసును.
దేవునికి స్తోత్రం. రెండోది, ఆ స్వరము తనను తాను పరిచయం చేసుకుంది. ఆ స్వరము ప్రత్యక్షపరచబడిన స్వరం, ప్రత్యక్షపరచుకునే స్వరం. ఆ స్వరాన్ని బట్టి ఆయన గుర్తుపట్టవచ్చు. ప్రత్యక్షపరచుకునేటువంటి స్వరం. It's a revealing voice. Number 1, it's a questioning voice. రెండోది, it's a revealing voice. ప్రత్యక్షపరచుకునేటువంటి స్వరం. తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు, తనను తాను తెలియజేసుకున్నాడు, తనను గురించి తాను చెప్పుకున్నాడు. స్తోత్రం, స్తోత్రం. తన స్వరం చూడండి, యేసు ప్రభు యొక్క స్వరం. పాత రోజులో ఒక పాట ఉంది, ఏసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా అని. యేసు ప్రభు స్వరం చూడండి, the voice of Jesus. అది ప్రశ్నించిన స్వరమని, ప్రత్యక్షతను కలిగించిన స్వరమని, ఆయన ఎవరో తెలిపిన స్వరమని. దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 8వ వచనంలో రాయబడింది.
సౌలు నేల నుండి లేచి కన్నులు తెరిచినని ఏమీ చూడలేకపోయెను గనుక వారు అతని చెయ్యి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి.
సౌలు ఇక్కడ రాయబడిన మాట చూడండి. అతను నేల మీద నుంచి పడినవాడు లేచాడు. తర్వాత దేవుని స్వరం అతనితో మాట్లాడింది, యేసు స్వరం అతనితో మాట్లాడింది. దేవదూత మాట్లాడాడని కాదు, అతని కల వచ్చిందని కాదు, అతని గురించి ఎవరో ప్రవచనం చెప్పారని కాదు, యేసు ప్రభు స్వయంగా మాట్లాడాడు. ఆయన స్వరం ఎటువంటిది? 29వ కీర్తనలో, కీర్తన గ్రంథం 29:4 వచనంలో మనం గమనిస్తే యెహోవా స్వరము, యెహోవా దేవుని స్వరము, యేసుక్రీస్తు యొక్క స్వరం, పరిశుద్ధాత్మ స్వరం, యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరం బలమైనది, బలమైనది.
He strong, it's a great voice, strong voice.
యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము ప్రభావం, ఎటువంటి ప్రభావం అనేది కింద వచనాల్లో రాయబడింది, మనం దాన్ని చదవడం లేదు. యెహోవా స్వరము ప్రభావము కలిగిన స్వరం, భావము ప్రభావము కలిగిన స్వరం. ప్రభావం మాత్రమే కాదు, భావం ఉంది అందులో. యేసుప్రభు మాటలో అర్థం లేదా? ఏదో పిచ్చి మాట మాట్లాడాడు, ఆయన ఏదో పిచ్చి మాట మాట్లాడాడు, సౌలు ఏదో అన్నాడు. నో, ఆయన మాట్లాడిన మాట ప్రయోజనకరమైన మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఒకటి, అది ప్రశ్నించిన స్వరమని. రెండు, ప్రత్యక్షతనిచ్చిన స్వరమని. మూడోది, ప్రభావం కలిగిన స్వరమని. It's a powerful voice. అరణ్యములోని లేళ్లను ఈన చేయగలిగిన స్వరం, ప్రభావం కలిగిన స్వరం అని రాయబడింది 29వ అధ్యాయంలో, మనం చూడడం లేదు. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 11వ వచనం.
అతడు ప్రభువా, ఇదిగో నేనున్నాను నేను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు.
చాలండి, స్తోత్రం. నువ్వు లేయి, వెళ్ళు. స్తోత్రం. లేవలేని స్థితిలో ఉన్నావేమో సేవకుడా, వెళ్ళు. ఈరోజు వెళ్ళు, ఉదయాన్నే వెళ్ళు, కొత్త గ్రామానికి వెళ్ళు, కొత్త వ్యక్తి దగ్గరికి వెళ్ళు, కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళు, వెళ్ళు. గో. గో అనేది దేవుని యొక్క ఆర్డర్. GO అంటే గవర్నమెంట్ ఆర్డర్. గో అంటే గాడ్స్ ఆర్డర్. ఇది దేవుడు చెప్తున్నాడు, గో, వెళ్ళండి. సువార్థికులారా, పరిచర్య లేదని చెప్పుకుంటున్న వారారా, వెళ్ళండి. Go and do ministry. Part time సేవకులారా, go and do ministry. Go, go. ఎక్కడికి వెళ్ళాలి? సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఇదిగో జర్మియా, ఎక్కడికి వెళ్తావు నువ్వు? కుమ్మరి వాని ఇంటికి వెళ్ళు. దేవుని స్తోత్రం. ఎక్కడికి వెళ్ళాలనుకుంటే పేతురు వెళ్ళు, కొర్నేలు ఇంటికి వెళ్ళు. ఫిలిప్పు అజోతుకు వెళ్ళు. కాదా? దేవుడు నిన్ను పంపించేటువంటి వ్యక్తి, ఆ స్వరము పంపించేటువంటి స్వరం, పరిచర్యకు పంపించేటువంటి స్వరం, ప్రభు సేవలో ముందుకు సాగేటట్టు చేసేటువంటి స్వరం, వాయిస్ ఆఫ్ జీసస్.
ఓ జీసస్, హల్లెలూయా. యేసు ప్రభు యొక్క స్వరాన్ని గురించి 4 విషయాలు చెప్పాను. ఒకటి, అది ప్రశ్నించిన స్వరమని, ప్రత్యక్షపరచుకున్న స్వరమని. మూడోది, అది ప్రభావం కలిగిన స్వరమని. నాలుగోది, అది పంపినటువంటి స్వరము. It sends, that voice sends you. ఆ వాయిస్ ఉంటే చాలు, ఆ వాయిస్ వినబడితే చాలు, నువ్వు వెళ్ళగలవు. నువ్వు వెళ్ళడానికి కావాల్సిన మోటివేషన్ దొరుకుతుంది. కాబట్టి ఇటు అనుభవాలతో మనం ముందుకు సాగడానికి, ప్రభు స్వరం వింటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.